హాయ్ అండి, welcome to our channel. నేను మీ నివాస్ వాల్మీకి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే lucky side. Lucky side, lucky side అంటే అదృష్ట దిక్కు. మొదటగా దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి అనేది మనం మాట్లాడుకొని ఆ తర్వాత లక్కీ సైడ్ ఎలా డిసైడ్ చేయాలి అనేది చూద్దామండి. మనం కనుక చూసినట్లయితే ఇప్పుడు హైదరాబాద్ అనే సిటీలో మనం ఉన్నాం. ఈ పెద్ద పట్టణంలో తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణం, అలాగే ఈశాన్యం, వాయువ్యం, నైరుతి, ఆగ్నేయం, ఇలా చూస్తే మనకి మన చుట్టూ కూడా 8 దిక్కులు కనిపిస్తాయి. ఓకే, ఈ 8 దిక్కుల్లో ఒక్కొక్కసారి మనం బాగా చదువుకున్న వాళ్ళమై ఉండి మంచి క్వాలిఫికేషన్ నుండి మనకి లక్కీ సైడ్ కాని దిక్కున ఉన్నటువంటి ఒక కంపెనీలో జాయిన్ అయ్యామనుకోండి, డెఫినెట్గా ఎక్కువ కాలం అక్కడ మనం జాబు చేయలేము. ఒకవేళ మన యొక్క వైబ్రేషన్స్ ప్రకారం మనకి కంపాటిబిలిటీ ఉండే పేరైతే తప్ప, అదే మనం ఒక లక్కీ సైడ్ గనక ఎన్నుకొని ఆ లక్కీ సైడ్ ఉన్న వైపే వెళ్ళి అక్కడ మనం బిజినెస్ కానీ జాబ్ కానీ చేసినట్లయితే వైబ్రేషన్స్ ప్రకారం మనకి కంపాటిబిలిటీగా లేని కంపెనీ అయినా సరే మనం అద్భుతంగా రాణించగలుగుతాం. ఇది లక్కీ సైడ్. నెక్స్ట్ ఇంకా ఎక్కడ ఉపయోగిస్తాం లక్కీ సైడ్? మనం అప్పుడప్పుడు వింటుంటాం ఏమని, ఒక అమ్మాయికి లేదా అబ్బాయికి ఎన్ని సంబంధాలు చూసినా సెట్ అవ్వటం లేదు అనే మాట వింటుంటాం. ఓకే, దీనికి ప్రధానమైన కారణం వారి యొక్క రాశి చక్రంలో ఉన్న దోషము, దాన్ని న్యూట్రల్ చేసే అంతటి వైబ్రేషన్ గల నేము లేకపోవటం, ఇది ప్రధాన కారణం. ఇక సెకండరీ వచ్చేసి వాళ్ళు వెతికే అన్నీ కూడా వారికి లక్కీ సైడ్లో వెతకటం లేదు, సో అన్నీ ఫెయిల్ అవుతూ వస్తుంటాయి అన్నమాట. ఇక్కడ వైబ్రేషన్స్ ప్రకారం సూటబుల్ అయ్యి లక్కీ సైడ్ని కనుక ఎన్నుకుంటే వివాహానికి కానీ, లేదా వ్యాపారం నిర్వహించడానికి కానీ, లేదా ఏదన్నా పెద్ద పెద్ద కోర్సులు చేయాల్సి వచ్చి మనం వేరే స్టేట్స్కి అలా వెళ్ళినప్పుడు కానీ, లేదు ఒక బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆ బిజినెస్ ఏ దిక్కునుంది అని చూసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మనకి లక్కీ సైడ్నే చూడాల్సి ఉంటుంది. అప్పుడే మనకి 100% రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, అయితే ఈ లక్కీ సైడ్ని నిర్ణయించడంలో మనకి మొదటి నుంచి ఒక పద్ధతి ఉంది. As per numerology డెస్టినీని బట్టి లక్కీ సైడ్ని నిర్ణయించేవాళ్ళు. అది తప్పైతే కాదు. కానీ ఇప్పుడు ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందాక, జన్మ వైబ్రేషన్ థీరీ లాంటివి వచ్చిన తర్వాత, ఆర్బిటాల్ థీరీ లాంటివి బాగా వెలుగొందిన తర్వాత, ఇలాంటి తరుణంలో కూడా ఇంకా మనం ఆ డెస్టినీని బట్టి మాత్రమే చూడకుండా ఇంకా ముందుకు వెళ్ళి డీప్గా చూడటం అనేది ఎంతైనా అవసరం ఉంది. ఎందుకు మరి డెస్టినీ అంటే చాలా ముఖ్యమైనదే కదా, మరి దాని ప్రకారమే చూడాలి కదా. ఓకే, దాని ప్రకారమే చూడాలి. అయితే ఇక్కడ 1 నుంచి 9 వరకు డెస్టినీలు ఉన్నటువంటి మనుషులు ఉంటారు. అయితే ఒకటి డెస్టినీ ఉన్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు. ఈ ఒకటి డెస్టినీలో మరలా ఒక్కొక్క వైబ్రేషన్కి వచ్చేసి కోట్ల సంఖ్యలో వస్తారు మళ్ళీ. కాబట్టి ఒకటి డెస్టినీ ఉన్నప్పుడు ఇదిగో తూర్పు దిక్కు లక్కీ సైడు అనడంలో మనకి 70-80% అది మనకి ఉపకరిస్తుంది. ఇక 100% ఉపకరించాలంటే ఖచ్చితంగా ఆ ఒకటి డెస్టినీలో ఉన్నటువంటి ఆ పర్సన్, ఆ పర్టికులర్ పర్సన్ యొక్క రాశి చక్రాన్ని గమనించి అతని యొక్క వైబ్రేషన్స్ని క్యాలిక్యులేషన్ చేసి ఇది లక్కీ సైడ్ అని చెప్పడంలోనే మనకు 100% రిజల్ట్ వస్తుంది. ఓకే, ఇప్పుడు అంత డీప్గా వెళ్ళి మనం లక్కీ సైడ్ని చేయడం వల్ల అది అతని లక్కీ సైడ్ అవుతుంది. మరి డెస్టినీ ప్రకారం చూసేది లక్కీ సైడ్ కాదా? అవుతుంది, అది సెకండరీ. ఫస్ట్ ప్రిఫరెన్స్ తన యొక్క వైబ్రేషన్స్ ప్రకారం చూసే లక్కీ సైడ్కి ఇవ్వాలి, సెకండ్ ప్రిఫరెన్స్ దీనికి ఇవ్వాలి. సో ఈరోజు మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ లక్కీ సైడ్ ఏంటి, సెకండ్ ప్రిఫరెన్స్ లక్కీ సైడ్ ఏంటి అనే విషయాల్ని చూద్దామండి. ఈ సెకండ్ ప్రిఫరెన్స్ ఎందుకు అంటే, ఇప్పుడు ఒక అమ్మాయికి సంబంధాన్ని చూసేటప్పుడు తన లక్కీ సైడ్న ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే లక్కీ సైడ్న సంబంధం దొరకలేదు. ఇప్పుడు సెకండరీ ఇచ్చిన లక్కీ సైడ్న సంబంధం దొరికింది, అంతా బాగుంది, అబ్బాయి బాగున్నాడు, మంచి గుణాలున్నాయి, బాగా ఆస్తిపాస్తులున్నాయి, సో మన అమ్మాయి బాగా హ్యాపీగా ఉండగలదనే ఫీలింగ్ మనకు వచ్చింది. ఇలాంటప్పుడు సెకండరీ ఆల్టర్నేట్ అయినా కూడా మనకి 100% రిజల్ట్ ఇస్తుంది. ఓకే, మొదటగా అసలు న్యూమరాలజీలో 1 నుండి 9 డెస్టినీల ప్రకారం లక్కీ సైడ్స్ని ఎలా నిర్ణయిస్తారో చూద్దామండి. 1, 2, 3 ఇవన్నీ కూడా డెస్టినీస్ అన్నమాట. ఇప్పుడు ఒకటి డెస్టినీ అయితే ఆ పర్సన్కి లక్కీ సైడ్ తూర్పు, ఈస్ట్, తూర్పు. 2 గనక డెస్టినీ వస్తే ఆ పర్సన్కి లక్కీ సైడ్ నార్త్ అంటే ఉత్తరం.
సో ఇది మనం న్యూమరాలజీ ప్రకారం ఇప్పటి వరకు రన్నింగ్లో ఉన్నటువంటి విషయం. ఇది 1 నుండి 9 అంకెల వరకు డెస్టినీ ఉన్న వాళ్ళకి ఈ విధంగా లక్కీ సైడ్స్ ఉంటాయి. 1 డెస్టినీ ఉన్న వాళ్ళకి ఈస్ట్ తూర్పు, 2 డెస్టినీ ఉన్న వాళ్ళకి నార్త్ ఉత్తరం, 3 డెస్టినీ ఉన్న వాళ్ళకి నార్త్ ఈస్ట్ ఈశాన్యం, 4 డెస్టినీ ఉన్న వాళ్ళకి సౌత్ దక్షిణం, 5 డెస్టినీ ఉన్న వాళ్ళకి మరలా నార్త్ ఉత్తరం, 6 డెస్టినీ ఉన్న వాళ్ళకి వెస్ట్ సౌత్ వెస్ట్ అంటే పడమర నైరుతి, 7 డెస్టినీ ఉన్న వాళ్ళకి నార్త్ అండ్ ఈస్ట్ అంటే ఉత్తరం తూర్పు, 8 డెస్టినీ ఉన్న వాళ్ళకి సౌత్ అండ్ సౌత్ ఈస్ట్ అంటే దక్షిణం ఆగ్నేయం, 9 డెస్టినీ ఉన్న వాళ్ళకి సౌత్ అంటే దక్షిణం. ఇవి లక్కీ సైడ్స్. నేను అందుకే మీకు బేసిక్ చార్ట్ వేసేటప్పుడు లక్కీ సైడ్ని ప్రిపేర్ చేయను. ఎందుకు చేయను అంటే ఇది సెకండరీ అయింది ఇప్పుడు. ఒకప్పుడు ఇదే ఫస్ట్ ప్రిఫరెన్స్, ఇప్పుడు ఇది సెకండరీ అయింది. సో అది ప్రిపేర్ చేసినప్పుడు దాన్నే మీరు కనుక 100% ఫాలో అయినప్పుడు కొంత డిస్టర్బెన్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఓకే, మరి ఇప్పుడు అసలు ఈ వైబ్రేషన్ థియరీ ప్రకారం బాగా అడ్వాన్స్గా చూస్తే అసలు లక్కీ సైడ్ని మనం ఎలా తెలుసుకోవచ్చు? ఈ ఒకటి డెస్టినీలో ఉన్నటువంటి లక్షల మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉండేటువంటి వారి యొక్క వైబ్రేషన్ ప్రకారం లక్కీ సైడ్ని ఎలా తెలుసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దామండి. దీనిని మనము అష్టక వర్గు ద్వారా కనుగొంటాము. అష్టక వర్గు దీన్నే మనం ఈ అష్టక వర్గులో సర్వాష్టక వర్గు అనే ఒక టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ను బట్టి మనం కనుక్కుంటాం. ఇక్కడ అష్టక వర్గుని ఎలా వేస్తాము, సర్వాష్టక వర్గు ఎలా వేస్తాము అనేది ఒక టాపిక్, అది ఇంకొక వీడియోలో చేస్తాను. ఇప్పుడు అష్టక వర్గు థియరీలోని సర్వాష్టక వర్గు టేబుల్ తీసుకొని దాని నుంచి లక్కీ సైడ్ కనుక్కోవడానికి గల ఫార్ములాని చూద్దామండి. ఇది సర్వాష్టక వర్గు టేబుల్. ఈ సర్వాష్టక వర్గు టేబుల్లో మేషము నుంచి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చిక, ధనుసు, మకరం, కుంభం, మీనం వరకు మొత్తంలో ఉండే బిందువుల టోటల్ ఇది 429. ఇప్పుడు ఒక పర్సన్ యొక్క జాతక రీత్యా అతని యొక్క రాశి చక్రము నుంచి ఈ సర్వాష్టక టేబుల్లో మేషము నుంచి మీనం వరకు ఎన్నెన్ని బిందువులు ఉన్నాయి అనేది క్యాలిక్యులేషన్ చేసిన తర్వాత విషయం చెప్తున్నాను నేను. ఇప్పుడు అలా క్యాలిక్యులేషన్ చేస్తే ఇక్కడ ఎన్నెన్ని బిందువులు వచ్చాయో చూద్దామండి. ఇది ఒక పర్సన్ అతని యొక్క date of birth, time of బర్త్ని BTR చేసి జన్మకాల సంస్కారం చేసి సెకండ్ల వరకు నిర్ణయించి మాత్రమే ఇది తయారు చేయాలి. ఇది సర్వాష్టక టేబుల్. మేషంలో 40, వృషభంలో 38, ఇలా ఎన్ని బిందువులు, మీనంలో 37. ఇప్పుడు మనం ఈ పర్సన్కి లక్కీ సైట్ని ఎలా నిర్ణయించాలి అనేది చూద్దామండి. ఇక్కడ ఈ యొక్క దిక్కులకి మనం ఫార్ములాస్ వేసుకోవాలి. తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం. ఇప్పుడు తూర్పుకున్న ఫార్ములా ఏంటి? మేషం ప్లస్ సింహం ప్లస్ ధనస్సు. ఇది తూర్పు యొక్క ఫార్ములా. దక్షిణ యొక్క ఫార్ములా మీనం. ఇవి ఆయా సైట్ల యొక్క ఫార్ములాస్. తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తర ఫార్ములాస్. ఇప్పుడు ఈ బిందువుల్ని దీనిలో మనం అప్లై చేయాలి. ఇప్పుడు చూడండి, తూర్పుకి మేషం 40 ప్లస్ సింహం, సింహం అంటే ఇది మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం 42 ప్లస్ ధనుస్సు, ధనుస్సు అంటే ఇది 34. అంటే ఇక్కడ నుంచి మేషం దగ్గర నుంచి మొదలవుతాయి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, ఇలాగనమాట. ఇప్పుడు దక్షిణం ఎంత? మీకు రైట్ are రాంగ్గా తెలియడం కోసం ఇలా చూసుకోండి, వరుసలు వస్తాయి. 40, 30, 37, 37. ఓకే, ఇప్పుడు ఈ టోటల్ చూద్దామండి. 40, 82, 86, 116, 28, 57, 65, 72, 102. సో ఇవి ఇప్పుడు చూడండి, తూర్పుకి 116 బిందువులు వచ్చాయి, దక్షిణానికి 110, పడమరకి 101, ఉత్తరానికి 102. సో వీరికి లక్కీస్ట్ సైడ్ అంటే ఎక్కువ బిందువులు వచ్చిన సైడు. ఎక్కడొచ్చాయి ఎక్కువ బిందువులు? ఇక్కడ వచ్చాయి. సో వీరి యొక్క లక్కీ సైడ్ తూర్పు.
వీరి యొక్క లక్కీ సైడ్ తూర్పు. ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్ లక్కీ సైడ్. ఇది first preference lucky side. Next వచ్చేసి మనకి అసలు దురదృష్టకరమైన దిశ ఎటు, బ్యాడ్ లక్ దిశ ఎటు, బ్యాడ్ లక్ సైడ్. అతి తక్కువ బిందువులు, అతి తక్కువ బిందువులు ఎక్కడొచ్చాయి? పడమరనొచ్చాయి. ఇది ఫుల్లీ బ్యాడ్, అసలు ఇటు పని చేయకూడదు. ఈ దిశలో ఏదన్నా బిజినెస్ చేసినా, వివాహం చేసుకున్నా భారీగా నష్టాలు వస్తాయి. ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్. ఇప్పుడు ఈ పర్సన్ కనుక ఒకటో నెంబర్ డెస్టినీలో వ్యక్తి అనుకోండి, ఇతను ఒకటో నెంబర్ డెస్టినీలో వ్యక్తి అనుకోండి, ఒకటో నెంబర్ కూడా యాజ్ పర్ న్యూమరాలజీ తూర్పే కదా, ఇక్కడ తూర్పే కదా. సో అద్భుతంగా రాణిస్తుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ తూర్పే, సెకండ్ ప్రిఫరెన్స్ తూర్పే. ఇక్కడ ఒక ప్రయోజనం ఉంది, ఒక నష్టం ఉంది. ఒక ప్రయోజనం ఏంటంటే రెండు ఫస్ట్ ప్రిఫరెన్సే కాబట్టి తూర్పు ఎక్సలెంట్గా కలిసి వస్తుంది. ఇంకొక నష్టం ఏంటంటే మరి మనకి సెకండరీ అనేది లేదు కాబట్టి చాలా చాలా విషయాలు మనం వదిలేయాల్సి వస్తుంది. ఇదే ఈ పర్సనే కనుక డెస్టినీ 2 ఉందనుకోండి, డెస్టినీ 2, మరి డెస్టినీ 2 ఉన్నప్పుడు లక్కీ సైడ్ ఏంటి? నార్త్. నార్త్. మరి ఇక్కడ లక్కీ సైడ్ తూర్పు. సో అప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ తూర్పుకి ఇవ్వాలి, సెకండ్ ప్రిఫరెన్స్ నార్త్కి ఇవ్వాలి. ఓకే, ఈ విధంగా మనం లక్కీ సైడ్ని క్యాలిక్యులేషన్ చేసి మన యొక్క ప్రతి పనిలో, ఒక పర్సన్ యొక్క తన లైఫ్లోని ప్రతి పని, బాల్యంలో చేసేటువంటి పనులు, తర్వాత విద్యాభ్యాసంలో చేసేటువంటి పనులు, వివాహములో, జాబ్లో, బిజినెస్లో, ఇలా ప్రతి విషయంలో కూడా మనం ఈ లక్కీ సైడ్స్ని చూడాల్సి ఉంటుంది. అలాగే మనం బాగా పెద్ద అయిన తర్వాత మన పిల్లలకి పెళ్లి చేసేటప్పుడు కూడా పిల్లల యొక్క లక్కీ సైడు, మన యొక్క లక్కీ సైడు కోయిన్సైడ్గా ఉన్న సైడ్నే వారికి పెళ్లి చేస్తే అద్భుతంగా వాళ్ళు సుఖపడగలరు అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. ఇది లక్కీ సైడ్ని క్యాలిక్యులేషన్ చేసేటువంటి విధానం.